Hi friends, welcome to our channel Pavan dairy farm. ఎవరైనా ఛానల్కి కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను గేదెల వీడియోలు మీకోసం తెస్తాను, క్వాలిటీ గేదెల వీడియోలు. ఇది వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్లో ఉందండి. దీంతోపాటు చూడండి దాని అడ్డర్ క్వాలిటీ ఎంత బాగుందో. నేను ఓన్లీ క్వాలిటీ బఫెలోస్ తీసుకుంటానండి. ఇది వచ్చేసి మనకి సేల్ కోసం అవైలబుల్లో ఉందండి. ఇది సెకండ్ లాక్టేషన్లో ఉందండి. దీని మిల్క్ వచ్చేసి ఇరవై రెండు లీటర్లు అండి, ఇరవై రెండు లీటర్లు. దీంతోపాటు మగదోడు ఉందండి. చూడండి, ఎవరైనా కావాల్సి వస్తే మనకి కాల్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను. దీని ప్రైస్ వచ్చేసి లక్ష యాభై వేలు అండి. ఇరవై రెండు లీటర్లు లక్ష యాభై వేలు ప్రైస్. దీంతోపాటు మేల్ కాఫ్ ఉందండి. ఈ గేదె కావాలన్న వాళ్ళు నాకు కాల్ చేయండి అండి. చాలా మంచి గేదె అండి, మనం బ్రీడింగ్ కోసం కూడా వాడుకోవచ్చు ఈ గేదెని. దీ దీని దున్నను మనకి పెంచుకొని మనకి సెమెన్ కోసం కూడా ఉపయోగించుకోవచ్చు అండి. టాప్ క్లాస్ గేదె అండి. దాని అడ్డర్ క్వాలిటీ చూడవచ్చు మీరు. ఇది మనకి ఈని పన్నెండు రోజులకి ఇప్పుడు ఇరవై లీటర్ల దాకా రెడీ ఉందండి. ఇంకా ఫైవ్ సిక్స్ డేస్లో ట్వంటీ టూ లీటర్స్కి ఈజీగా వెళ్ళిపోయిందండి. మంచి గేదె అండి. ట్వంటీ టూ మిల్క్ కెపాసిటీ అండి దీన్ని. చూడండి దాని అడ్డర్ క్వాలిటీ ఏ విధంగా ఉందో. ఇది వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్లో ఉందండి. ఇది మన ప్రైస్ వచ్చేసి లక్ష నలభై వేలు అండి. దీని మిల్క్ వచ్చేసి మనకి ఇరవై లీటర్లు అండి. ఈ గేదె కూడా చాలా మంచి గేదె అండి. చాలా అందమైన గేదె. రింగు కానీ చాలా చిన్న రింగు. దీంతో పాటు కూడా మేల్ కాఫ్ ఉందండి. ఇది వచ్చేసి మనకి ఈని ఎనిమిది రోజులు అండి. ఎనిమిది రోజులకి ఇప్పుడు మనకి పదహారు లీటర్లు రెడీ అండి. ఈజీగా ట్వంటీ ట్వంటీ రీచ్ అయిద్దండి ఈ గేదె. చాలా మంచి గేదె అండి ఇది. చూడండి ఎంత అందంగా ఉందో. రింగు రింగ్ సైజు కానీ, బ్యూటీ కానీ, లెంత్ కానీ, అడ్డర్ క్వాలిటీ కానీ. ఈని మనకి ఇప్పుడు పదహారు లీటర్ రెడీ అయి ఉందండి గేదె. ఇది వచ్చేసి మనకి లక్ష నలభై పడుతుంది. ఎవరైనా కావాల్సి వస్తే నాకు కాంటాక్ట్ చేయండి. క్వాలిటీ గేదెలో మనం సప్లై చేయడం జరుగుతుంది ఆంధ్ర అండ్ తెలంగాణ రైతులకి. జై హింద్.